నాగుల చవితి వెనుక ఉన్న అసలు పురాణ కథ. ప్రతి సంవత్సరం కార్తీక మాసం లేదా శ్రావణ మాసంలో మనం నాగుల చవితి జరుపుకుంటాం. కానీ అసలు ఈ పండుగ ఎందుకు వచ్చిందో తెలుసా? ఇది పాముల పట్ల భయం కన్నా భక్తి, ప్రకృతి పట్ల గౌరవం మరియు పురాణ విశ్వాసం కలయికగా మొదలైంది. చాలా కాలం క్రితం ఒక రాజు ఉండేవాడు. పేరు పరమేశ్వరుడు. ఆయనకు చాలా గొప్ప రాజ్యం, సిరి సంపదలు ఉన్నా ఒకే బాధ, సంతానం లేదు. ప్రతిరోజూ దేవుళ్లను ప్రార్థించేవాడు. ఒకరోజు అతనికి స్వప్నంలో ఒక నాగదేవత దర్శనమిచ్చింది. ఆ నాగదేవత చెప్పింది, రాజా, నువ్వు సర్పదేవతతి. నువ్వు సర్పదేవతలను పూజిస్తే నీ వంశం కొనసాగుతుంది. భూమి, నీరు, జీవం అన్నీ నాగుల్లో ఉన్న శక్తులే. వారిని సత్కరించు, నీ కోరికలు నెరవేరతాయి రాజు. ఉదయం లేవగానే నాగదేవత చెప్పినట్లు వ్రతం ఆరంభించాడు. ఆ రోజున నాగదేవతలకు పాలు పోశాడు, పూలు సమర్పించాడు. ఓ నాగదేవత, మా కుటుంబాన్ని రక్షించు, సంతానం ప్రసాదించు అని భక్తిగా ప్రార్థించాడు. అద్భుతం జరిగింది. తరువాత ఏడాది అతని రాణికి ఒక బిడ్డ పుట్టింది. ఆ రోజు నుండే నాగుల చవితి పూజ ఆచారం మొదలయిందని చెబుతారు. పాములు కేవలం జంతువులు కాదు, వారు భూమాత శక్తిని సూచిస్తారు. మన వంశాన్ని కాపాడే శక్తులుగా, విషం తొలగించే దేవతలుగా పురాణాలు వారిని నాగులు అని మహిమగాంచాయి. కాబట్టి ఈ రోజున ఎవరూ భూమిని తవ్వరు, ఎవరూ పాములను హాని చెయ్యరు. నాగులు భూమి లోతుల్లో ఉండే జంతువులు. వారు నీరు, పంటలు, వర్షం అన్నిటికీ సంకేతం. మన పూర్వజులు ప్రకృతిని పూజించేందుకు ఈ నాగుల చవితిను ఏర్పరచారు. ప్రకృతిని గౌరవిస్తే మన జీవితం పుష్టిగా ఉంటుంది అనే సందేశమిది. ఈ రోజున మహిళలు ఉపవాసముంటారు, పాములకు పాలు పోస్తారు, కుటుంబ శాంతి, పిల్లల ఆరోగ్యం కోసం ప్రార్థిస్తారు. ఇది కేవలం పండుగ కాదు, మన కుటుంబ బంధాలను బలపరిచే భక్తి దినం. కాబట్టి నాగుల చవితి నాగుల చవితి అంటే కేవలం పాము పూజ కాదు, ప్రకృతి పూజ, జీవరక్షణ పూజ మరియు సంస్కృతిని గుర్తు చేసే రోజు. మనమందరం ఈరోజు భక్తితో జరుపుకుంటే నాగదేవతల ఆశీర్వాదం మన కుటుంబం మీద ఎల్లప్పుడూ ఉంటుంది. ఇలాంటి మరిన్ని పురాణ కథలు తెలుసుకోవాలంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please like and subscribe, share.